హాయ్ హలో నమస్తే, welcome back our channel. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరు బాగుండాలని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా అమ్మ వాళ్ళ నిమ్మ తోట అనమాట. అయితే నిమ్మకాయలు కోయడానికనే వచ్చాము. అమ్మ సంతకు తీసుకెళ్ళాలి, కొన్ని నిమ్మకాయలు కోయాలి అని చెప్పింది. సో అయితే అందరం కలిసి నిమ్మకాయలు కోయడానికనే వచ్చాము. మీరు చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లాగా కోసిన నిమ్మకాయలన్నీ కవర్లో వేసి బకెట్లో ఫిల్ చేస్తున్నారు అనమాట. సో అయితే ఈసారి అయితే అమ్మ వాళ్ళ నిమ్మ తోట అయితే బాగా పంట తగ్గిపోయింది అనమాట. సాగు దిగుబడి రాలేదు. అయితే ఏంటంటే వాటరింగ్ తక్కువగా ఉందనమాట. ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనమాట. సో అందువల్ల దిగుబడి తక్కువగా ఉంది. ఇక చూస్తున్నారు కదా, నిమ్మకాయలు కనిపిస్తున్నాయని నేను అనుకుంటున్నాను. పైన ఇంకా చిన్న చిన్నగా వచ్చాయి, ఇంకా పెద్ద కాయలు అవ్వలేదు. అయితే ఇంకొక వన్ మంత్ అవుతుంది, అప్పుడు బాగా నిమ్మకాయలు అనేది ఎక్కువగా కాస్తాయి. కాకపోతే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి అందరూ నిమ్మకాయలు డిమాండ్ ఉంటుంది. సో అందుకనే అమ్మేంచో బజారుకి తీసుకెళ్ళడానికి ఈ టైంలోనే బాగుంటుందని అని చెప్పింది. సో అట్లాగా మేము చిన్నప్పుడైతే బాగా అమ్మకి సంత ఇలా నిమ్మకాయలు సంతకి తీసుకెళ్ళాలని మేము కొంచెం బాగా హెల్ప్ చేసేవాళ్ళం. మా అమ్మ వాళ్ళు ఎక్కువ కూరగాయలు పండిస్తారు బాగానే. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అన్ని చెట్లు ఉంటాయి. ఏ ఏ చెట్టు లేదు అని ఏముండదు, అన్ని కూరగాయలు పండిస్తారు. అట్లాగే చుట్టూ ఒక ఆరు ఎకరాలు తోట ఉంటుంది అనమాట, జీడి మామిడి తోట అనేది. చాలా కూల్గా ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటి ప్రదేశం అనేది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మాకు ఓ త్రీ ఫోర్ మంత్స్ అలా టైంలో వస్తాము. యాక్చువల్గానే మాకు రావాలనిపిస్తుంది, కానీ కుదరడం కుదరకపోవడం వల్ల రావట్లేదు. అమ్మని చూసుకోవడానికి కూడా మాకు అవ్వటం లేదు. సో అయితే మీ ఇప్పుడు అమ్మ ఏంచో మారాడి ఆకులు తీస్తుంది. అయితే అక్కకి కొంచెం జలుబు చేసింది, అందువల్ల ఈ మారాడి ఆకులు ఎండలో ఎండబెట్టి అది బాగా పొడి చేసి ఆ పొడిని అగ్గి నిప్పుల దగ్గర వేసి, అంటే ఇప్పుడు మనము ధూపం ఎలా వేసుకుంటాం సాంబ్రాణి పొగ, అలాగే ఇది వేసి అది ఆ పొగ పీలిస్తే చాలా మంచిది, జలుబు పోద్ది, ఇన్ఫెక్షన్ ఏమున్నా సరే ఎఫెక్ట్ అవుతుంది, తొందరగా తగ్గిపోద్ది ఫీవర్ కూడా. అట్లాగే కరోనా టైంలో బాగా హెల్ప్ చేసింది మా తమ్ముడికి అని చెప్తుంది అమ్మ. ఇది అంటే మారేడాకులు, తులసాకులు, అలాగే పసుపు అన్నీ కలిపి బాగా వేడి నీళ్ళలో మరిగిస్తే అది ఆవిరి పట్టుకుంటే చాలా మంచిదని చెప్తుంది చెప్తుంది. అంటే మాకు అన్నీ విధాలుగా అన్నీ తెలుస్తుంది అమ్మ అయితే. ఏ అంటే ఏమైనా ఫీవర్ వచ్చినా, ఏమైనా తలనొప్పి వచ్చినా, ఏమైనా వెంటనే కొంచెం నాటు మందులాగా చేసి తగ్గిస్తుంది అనమాట. అప్పట్లో ఎక్కువగా మెడిసిన్ వాడేవాళ్ళు కాదు మా చిన్నప్పుడు. సో అలాగా మాకు ఏదైతే అందుబాటులో ఉందో దాని ప్రకారంగా అమ్మ మమ్మల్ని ఇది చేసేదనమాట, కొంచెం అన్నీ తెలుసు అమ్మకు. సో అయితే చూసారా, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి నిమ్మకాయలు కోయడం కాదు కానీ సరదా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఆడుకోవడం అనేది. ఈ జామ చెట్టు చూసారా, ఇది గులాబ్ జామ్ చెట్టు అనమాట. తాటి చెట్టు కూడా ఉంది. అయితే గులాబ్ జామ్ కాయలు కాస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి నా చిన్నప్పటి నుంచి, నాకు ఇప్పుడు twenty six twenty six twenty seven years, దానికి నా చిన్నప్పటి నుంచి ఉంది అది, అంత ఓల్డ్. ఇది ఎర్రమొక్కరి అంటారు అమ్మాలది. ఆల్రెడీ నేను వీడియో చేశాను అమ్మల ఇంట్లో వచ్చినప్పుడు లాస్ట్ టైము. ఇంకా అయితే నిమ్మకాయలు కోస్తుంటే పిల్లలు ఇంకా అత్తమాన అటు ఇటు తిరిగి ఆడుకుంటున్నారు. అది ఫిల్ చేయడం, అందులో పడేయడం అలా చేస్తున్నారు. అలా కొంచెం కొంచెం నేను టేకాకులతో కొంచెం గోరింటాకులా పెట్టుకున్నాను. మీకు తెలుసా లేదా, టేకు ఆకు అంటే లేత ఆకుని బాగా రఫ్ చేస్తే కొంచెం వాటర్ లాగా రెడ్గా వస్తుంది. అది చేతికి పెట్టుకుంటే గోరింటాకులా ఉంటుంది. జస్ట్ చిన్న మెమొరీ అనమాట, బాగుంటుంది. ఇది మా అమ్మల ఆవు అంటే ఎద్దులు అనమాట, దున్నటానికి కోసం యూజ్ చేస్తారు. అట్లాగా చెట్టు కింద కట్టారు, ఎందుకంటే ఆ పేడ వల్ల కొంచెం సారవంతంగా అవుతుందండి. Thank you for watching my video.